నేను రాసుకున్నప్పుడు పేపర్ మీద పెట్టినప్పుడు మంచిగానే ఉన్నది సార్. కానీ అక్కడ ఉన్న అది సందర్భం ఉన్నది కదా సార్, అది చాలా ఎమోషనల్ సార్. అది నేను తీసేటప్పుడు కానీ ఇది కానీ, కానీ నాకు అవుట్ ఆఫ్ the box చాలా ఛాలెంజెస్ ఉన్నాయి సార్. వాళ్ళ అంటే ఆ బాధిత కుటుంబాలు కానీ వాళ్ళు కానీ వాళ్ళు అదొక్కటి నేను అరే అదొక్కటి ఒప్పించుకుంటే వాళ్ళతోని నేను ఇది పండిపిస్తారా, జనాలు ఎమోషనల్గా ఫీల్ అవుతారు, మనసు కానీ హృదయం కానీ చలించిపోతుంది రబ్బా అని చెప్పేసి గట్టిగా అనుకున్నా సార్. వాళ్ళెమ్మటి తిరిగినా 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 అదే నాకు టాస్క్ సార్. వాళ్ళ ఎమ్మటి పడటం, వాళ్ళని అడగటం కానీ, వాళ్ళని అంటే వాళ్ళు మళ్ళీ అంటే మేము బయటకు వస్తే మా పరువు పోతుంది, మేము నలుగురిలో మళ్ళీ తలెత్తుకోలేము, ప్లీజ్ దండ పెడతా అని చాలాసార్లు బతిమలాడారు. కానీ వాళ్ళని ఇట్లా సంవత్సరాలు సంవత్సరాలు తిరిగేసరికి వాళ్ళు నా బాధ అర్థం చేసుకొని ఒకటే మాట అన్నారు, పిల్లగా నువ్వు ఎవరిని చెప్పకు, మా ఊరు మా పేరు రావద్దు, మా ఊరు మా ఏం పేరు రావద్దు, నువ్వు చేసుకో, కానీ మా మొఖాలు గీకాలు ఏం వాడొద్దు, ఫోటోలు గిటోలు ఏం వాడొద్దు అని చెప్పారు సార్. అది నాకు ఇక ధైర్యం వచ్చింది సార్. చలో ఏం కాదు భయ్ అని చెప్పి అనుకున్నాను సార్. కానీ ఆ లాస్ట్ క్లైమాక్స్లో ఒరిజినల్ ఫోటో వేస్తే అదిరిపోవు, బాధ అనిపించింది. కానీ వాళ్ళు అవి కూడా ఇవ్వలే. బతిలాడినా ఫోటోలు అమ్మ వాడుకుంటుంటే వద్దొద్దు అన్నారు. సరే అని చెప్పేసి ఇదే సార్ ఆ క్లైమాక్స్ అట్లా వేసింది సార్. మన ఏదైతే రైటింగ్ ఉందో దాన్నే వాళ్ళని వాడుకుంటా.